పిల్లలకి సాధారణంగా లెక్కల సబ్జెక్ట్ అంటే చాలా భయంగా ఉంటుంది. లెక్కలంటే ఎందుకు భయం అంటే అదేదో చిక్కులతో కూడుకున్నది, దాంట్లో మార్కులు రాకపోతే ఇంకేమన్నా ఉందా, పైగా మిగతా సబ్జెక్ట్స్ మనం ఎలా రాసినా సరే కొద్దో గొప్ప మార్కులు వస్తాయి. లెక్కల్లో అలా కాదు, మనకు ఆన్సర్ రావాలి, ఆన్సర్ రావడానికి ముందు స్టెప్స్ అన్నీ కరెక్ట్గా ఉండాలి. సో లెక్కలు అనేటప్పటికీ చాలా చిరాగ్గా, చాలా విసుగ్గా, అసలు ఇది ఎందుకుందిరా బాబు అనుకుంటారు చాలామంది పిల్లలు. అయితే లెక్కలు మనం అనుకున్నంత కష్టం కాదు అని వాళ్ళకి ఉగ్గుపాలతోటే నేర్పించాలి. చిన్నప్పటి నుంచి వాళ్ళకి అంకెల పట్ల, లెక్కల పట్ల వాళ్ళకి మమకారం ఏర్పరచాలి. ఏదైతే కష్టం అనుకుంటారో దాని పట్ల వాళ్ళలో ఇష్టం రేకెత్తించాలి. లెక్కలతోటి ఆడుకోవాలి. మనం కూడా వాళ్ళతో లెక్కలకి సంబంధించినవి మాత్రమే మాట్లాడుతూ ఉండాలి. సరదా సరదాగా చిక్కు ప్రశ్నలు, పజిల్స్ అవి ఇస్తూ లెక్కలు ఇంత సరదాగా ఉంటుంది, లెక్కల గురించి అసలు భయపడాల్సిన అవసరమే లేదు అని వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చెప్పాలి. లెక్కల గురించి అసలు ఎప్పుడు కూడా భయపడకూడదు. దాని పట్ల ఇష్టం పెంచుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి మంచి మార్కులు కూడా వస్తాయి. ఎందుకంటే మిగతా సబ్జెక్ట్స్లో మనం రా ఎంత రాసినా కూడా అది సరిగ్గా లేకపోయినా ఏం చేసినా కూడా మార్కులు పోయే అవకాశం ఉంటుంది. లెక్కల్లో అలా కాదు, మనం కనుక సవ్యంగా రాసుకుంటూ పోతే స్టెప్స్ అన్నీ కరెక్ట్గా ఉండి ఆన్సర్ కనుక తీసుకురాగలిగితే అయిపోయింది, దాన్ని ఫుల్ మార్క్స్ పడాల్సిందే. అందువల్ల మార్క్స్ స్కోరింగ్కి లెక్కలు ఉపయోగపడేంత ఇంకా ఏ సబ్జెక్టు ఉపయోగపడదు. ఇకపోతే కొంతకాలం క్రితం అంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియా, ఈ యూట్యూబు, ఈ కల్చర్ లేనప్పుడు లెక్కలంటే చాలా భయంకరంగా ఉండేది. ఎందుకంటే మనకి తరగతి గదిలో మాస్టర్ ఏం చెప్తే మనకు అంతే. లెక్కల్లో ముఖ్యమైన ఏంటంటే చాలామంది సూత్రాలు అనుకుంటారు. నిజమే, సూత్రాలు చాలా ముఖ్యమే, కానీ సూత్రాల కన్నా కూడా సులువులు చాలా ముఖ్యం. అంటే చాలామంది గుణకారాలు భాగారాలు చేయాలంటే చాలా సింపుల్గా ఎలా చేయొచ్చో వాళ్ళు అప్పుడు మాస్టర్ చెప్పారనుకో, అప్పుడు ఈ పిల్లలకి చాలా ఇంట్రెస్ట్గా ఉండేది. అంటే మాస్టర్ని బట్టి లెక్కల పట్ల వీళ్ళకి ఆసక్తి కలిగేదన్నమాట. మరి అందరూ అలాంటి మాస్టర్లు ఉండరు కదా. అటువంటిప్పుడు ఏమైంది, ఈ లెక్కల పట్ల భయం ఏర్పడిపోయింది. ఇప్పుడు ఏంటంటే మనకి యూట్యూబ్లో చాలా సింపుల్గా లెక్కలు ఎలా చేయొచ్చు అనేది అరటి పండు ఒలిచి నోట్లో పెట్టినట్టుగా చెప్తున్నారు. మనం చేయాల్సిన పని ఏంటంటే వాటిని శ్రద్ధగా ఫాలో అవుతూ దాని పట్ల ఆసక్తి పెంచుకోవాలి. ఇప్పుడు మనం ఈ రీల్స్ లేకపోతే ఏవో ఒక కామెడీ షోస్ చూసే బదులు అసలు ఈ లెక్కల అంతు చూడడం ఎట్లా అని దాని మీద కనుక మనం కాన్సన్ట్రేట్ చేస్తే అసలు లెక్కలు ఎంత సులువు అయిపోతుందంటే కరతలామలకం అయిపోతుంది పిల్లలకి. వాళ్ళు లెక్కలతో ఛాలెంజ్ చేయడం మొదలెడతారు. నన్ను ఎవరన్నా ఓడించండి అంటాడు. నేను చిన్నప్పుడు చదువుకున్నప్పుడు వెంకటేశ్వర ఒక కుర్రాడు ఉండేవాడు. మీరు నమ్మరు, పుస్తకంలో ఏ లెక్క చూపించినా సరే అతను చేసిన ఆన్సర్ చూపించాడు. నాకు ఇప్పటికీ ఆశ్చర్యమే, అంత నాలెడ్జ్ ఎలా వచ్చింది అతను. కానీ ఒకసారి అడిగాను నేను, వెంకటేష్ నీకు ఇంత నాలెడ్జ్ ఎలా వచ్చిందంటే, నాకు లెక్కలంటే ప్రాణం అండి బాబు, ఆ లెక్కల పుస్తకం అంటే నాకు దేవుడితో సమానం అన్నాడు. అదిగో అంతటి ఆసక్తి పెంచుకోవాలి మన లెక్కలంటే. ఇంకో విషయం, లెక్కల్ని మనం ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే మీరు ఏ సబ్జెక్ట్లోకి వెళ్ళినా సరే, ఎక్క ఎంత దూరం వెళ్ళినా సరే, ఎంత పైకి వెళ్ళినా సరే, మీతో పాటు ప్రయాణించేది ఏంటో తెలుసా? లెక్కలే. మనకి మామూలుగా మనకు వచ్చిన జీతం, ఆ ఖర్చులు ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి, అంటే మన సంపాదనతో స్టార్ట్ అయ్యి మన ఖర్చులు, మన దైనందిన జీవితంలో మన వృత్తికి సంబంధించినవి అన్నీ కూడా లెక్కలతో ముడిపడి ఉంటాయి. అందుచేత లెక్కల్ని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకూడదు. లెక్కల పట్ల ఆసక్తి కలిగి ఉండడమే ముఖ్యం. మనిషి ఎదుగుదలకి లెక్కలు చాలా ఉపయోగపడతాయి. ఇంకొక విషయం ఏంటంటే, లెక్కలు ఒక పాఠం అయిన తర్వాత లెక్కల చివరిలో అభ్యాసం అని ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, అభ్యాసం అని ఉంటుంది. అభ్యాసం అంటే ఏంటి? ప్రాక్టీస్. ఇంగ్లీష్లో ప్రాక్టీస్. ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అభ్యాసం కూసు విద్య అని తెలుగులో ఒక నానుడి ఉంది. అంటే అభ్యాసం చేస్తూ పోతే మనకు ఆ విద్యలో పరిపూర్ణత వస్తుంది అనేది. అంచేత మనం ఏంటి ఈ అభ్యాసం అని అంటే ఏంటంటే, రకరకాలైన లెక్కలు ఉంటాయి కాబట్టి మనం అభ్యాసం చేయాలి. అభ్యాసం చేస్తేనే దాని పట్ల మనకు పట్టు లభిస్తుంది అనమాట. సో అందుకని లెక్కల్ని ఒకటే మనం చేయాల్సింది ఏంటంటే, లెక్కల్ని జుట్టు పట్టుకుని మన దగ్గర కూర్చోబెట్టేసుకోవాలి. ఒక కుక్క పిల్లని మనం ఎలా అయితే మానవి తీసుకుని మన దగ్గర కూర్చోపెట్టుకుంటామో, లెక్కల్ని కూడా అలాగే మనం దగ్గర పెట్టుకుని కూర్చోగలిగితే ఇక మన ఎవ్వడు కూడా ఓడించలేడు. దీంట్లో ఇప్పుడు యూట్యూబ్లో వస్తున్నవన్నీ చాలా జాగ్రత్తగా గమనించి ఇందులో మనకు అవసరమైనవి ఏమిటి, అవసరం కానివి ఏమిటి, అవసరమైనవన్నీ కూడా అంటే రకరకాలైనటువంటి యూట్యూబ్లో కూడా చాలామంది చాలా రకాలుగా చెప్తుంటారు. కానీ కొంతమంది మాత్రం అది బాగా మనసుకు పట్టేలాగా చెప్తారు. అదిగో దాన్ని మనం పట్టుకోవాలి. పట్టుకుని ఒక నోట్ పుస్తకం తీసుకుని వాళ్ళు ఏం చెప్తున్నారు, దేని గురించి చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు, అది శ్రద్ధగా మనం నోట్ చేసుకుంటే మన తరగతిలో కూడా మనమే నెంబర్ వన్ అవుతాం. లెక్కల్ని ఎప్పుడైనా సరే నిర్లక్ష్యం చేయొద్దు. లెక్కలే మన జీవితానికి ఒక మార్గం ఏర్పరుస్తాయి. లెక్కలు లేని జీవితం ఉండనే ఉండదు. మీరు ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ తీసుకున్నా, వేరే ఏ ఇతర సబ్జెక్ట్స్ తీసుకున్నా లెక్కల్లో మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటేనే మీరు పైకి వస్తారు. అంచేత నిర్లక్ష్యంగా లెక్కలంటే భయం పెట్టుకుని లేనిపోని భయాలు సృష్టించుకుని దాని జోలికి వెళ్లకుండా ఉండడం కన్నా లెక్కలు అంతు చూడాలి, లెక్కల్లో నేనేంటో ప్రూవ్ చేసుకోవాలి, లెక్కల్లో నాకు సెంట్ పర్సెంట్ మార్క్స్ రావాలి అని ఎవరైతే దృఢ దీక్ష తీసుకుంటారో ఆ పిల్లలకి ఎదురే ఉండదు. అంచేత లెక్కల పట్ల అవగాహన పెంచుకోండి. తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల మార్గదర్శకత్వంలో మీరు మీ మార్గాన్ని ఏర్పరచుకుని లెక్కల పట్ల మంచి అభిమానం పెంచుకుని లెక్కల్లో మిమ్మల్ని మిమ్మల్ని ప్రూవ్ చేసుకోండి. ఇది మీకు నచ్చింది అనుకుని అనుకుంటున్నాను.
ఇంకోటి ఏంటంటే మన MALLEPANDIRI ఛానల్లో పిల్లలకు సంబంధించిన కూడా ముఖ్యమైనవన్నీ చెప్తుంటాను నేను. ఎందుకంటే నాకు కూడా మంచి ఎక్స్పీరియన్స్, లెక్కలంటే నాకు చాలా ఇష్టం. అలాగే ఇతర సబ్జెక్ట్స్ కూడా నేను చెప్తూ ఉంటాను. మీ పిల్లలకి సావధానంగా దీన్ని వినిపించి MALLEPANDIRI subscribers అయ్యి ఇందులో ఉన్న విషయాలు కనుక మీరు చెప్పగలిగితే, మనం ఎంత మహా అయితే ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు ఉంటుంది. ఇది కనుక మీరు ఈ సమయం కేటాయించి వాళ్ళకి చెప్పగలిగితే, వాళ్ళకి లెక్కల పట్ల అనురక్తి కలిగించగలిగితే వాళ్ళ జీవితానికి మీరు ఒక మార్గం ఏర్పరిచిన తల్లిదండ్రులు అవుతారు, ఉపాధ్యాయులు అవుతారు. MALLEPANDIRI ఛానల్కి సబ్స్క్రైబర్స్ అయ్యి మీరు చూపిస్తున్న అభిమానానికి ధన్యవాదాలు. MALLEPANDIRIని అందరికీ పంచి వాళ్ళ చేత కూడా సబ్స్క్రిప్షన్ చేయించండి. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.